ఏంటక్క అర్జెంట్గా రమ్మన్నా?
సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, ఎట్లయినా గెలాలరా తమ్ముడు.
గెలవాలంటే డబ్బైనా ఉండాలి, మందైనా పంచాలి.
ఆ రెండు మన దగ్గర లేవు కదా, ఏం చేయాలో అర్థమవుతలేదురా.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, అది కానీ సక్సెస్ అయితే నువ్వు హై మెజారిటీతో గెలుస్తావు.
ఆ ఐడియా ఏంటో చెప్పురా.
చెప్పడం కాదు, చూపిస్తా.
ఉండుపా. ఎవరైనా?
తొక్కలో బొక్కయ్య అని మహావేదాంతి.
ఓ అవునా, ఇదేంట్రా కూరగాయల మార్కెట్ అంత ఉంది.
అక్కడ పెట్టే. నమస్కారం స్వామి.
నమస్కారం స్వామీజీ.
ఏం కావాలి మీకు?
స్వామీజీ, మేము ఈసారి ఎలాగైనా ఎలక్షన్లో సర్పంచ్గా గెలవాలి.
దానికి మీరే దారి చూపించాలి స్వామీజీ.
నేనే ఎమ్మెల్యే అవుదనయ్యా, ఇక్కడ ఇలాగ ఎందుకు కూర్చుంటా నేను? ఆ మార్గం దొరికింది.
ఆ మార్గం ఏంటో చెప్పండి స్వామి.
మార్గం.
ఇదిగో ఈ నల్లదారాలు మీరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసేటప్పుడు వాళ్ళ చేతికి కట్టి మీకు ఓటేయమనండి. మీరు భారీ మెజార్టీతో గెలుస్తారు.
ఆ సరే స్వామీజీ.
అక్క, మనం ఓడిపోయామే.
ఏంట్రా ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధా అయిపోయింది.
స్వామీజీని ఒకసారి అడుగుదాం.
పదరా.
స్వామీజీ స్వామీజీ,
ఏమైంది?
ఒరే దొంగ స్వామీజీ, నువ్వు ఇచ్చిన తాయితీలు ఏం పని చేయలేదురా, మేము మొత్తానికే ఓడిపోయాం రా బాబు.
అవునా? ఒక్క నిమిషం ఆగు. నేను మొత్తం చూసా, నేను చెప్పిందే జరిగింది. అసలు మీది ఏ గుర్తు?
అది బ్యాట్ గుర్తు స్వామీజీ.
గెలిచిన వాళ్ళు ఏ గుర్తు?
గెలిచిన వాళ్ళది కడియం గుర్తు స్వామి.
మీకు ఇచ్చిన నల్లదారాలు కట్టి వాళ్ళు ఓటేయమన్నారు కదా, వాళ్ళు అదే కడియం గుర్తు అనుకుని కడియం గుర్తుకి ఓట్లేశారు.